kumbarasi వారికి 23, 24, 25వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు ఈ వీడియో వినండి. దీని ద్వారా అసలు ఈ 3 రోజుల్లో మీకేం జరగబోతుంది ఏంటి అన్న విషయాలు మొత్తం వివరించబడతాయి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంత చక్కగా అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిది రాశి చక్రంలో 11వ రాశి. వీరి రాశికి అధిపతి శని భగవానుడు అనమాట. అంటే kumbarasi వారిని మనం జాతకపరంగా చూసుకున్నట్లయితే వీరిది ఒక అదృష్టపు రాశిగా మనం పరిగణించవచ్చు అనమాట. ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీరేంటంటే చాలా వరకు కూడా లక్కీ పర్సన్స్గా చెప్పుకోవచ్చు అనమాట. అంటే చుట్టూతా ఉన్నటువంటి ఆ చెడు నెగిటివ్ వాతావరణం కూడా వీళ్ళు ఉన్న దగ్గర ఏంటంటే ఒక మంచి పాజిటివ్గా మారుతుందనమాట. అంటే చెడును కూడా మంచిగా మార్చుకునేటటువంటి ఆ జాతకం అనేది వీరిదని చెప్పుకోవచ్చు. వీరు జీవితపరంగా కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఒక స్థాయి వరకు పడతారు. కానీ తర్వాత నుంచి వీరికి కలిసి వచ్చే సమయము, మంచి రోజులు వచ్చినప్పుడు ఏంటంటే ఇక ఆ చెడు అనేది అంతటితో కట్ అయిపోతుంది. ఇక తర్వాత నుంచి వీరికి లైఫ్ అంతా కూడా మంచిగానే ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కువగా ఈ kumbarasi వారికి ఏంటంటే అంటే చిన్న వయసులో పుట్టింటి దగ్గర ఉండేదానికన్నా కూడా పెళ్ళైన తర్వాత నుంచి బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు అనమాట. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. వీరిని ఎవరైతే చేసుకుంటారో వారికి కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అలా చాలా వరకు కూడా అంటే వీరి మాట కానీ, వీరి టాలెంట్ కానీ, వీరి పవర్ కానీ ఎదుటి వాళ్ళకి ఏంటంటే ఒక రెస్పెక్టబుల్గా, అంటే చూడగానే ఒక రెస్పెక్ట్ ఇచ్చేలాగా, ఎదుటి వారిలో ఒక భయాన్ని కలిగించేటట్లుగా వీరి ప్రవర్తన అనేది చాలా వరకు కూడా దాదాపుగా ఉంటుందన్నమాట. అంటే గౌరవం ఇవ్వాలి అని అనిపించేటట్లుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏదైనా మాట్లాడదామని అనిపించినా కూడా ఎందుకులే అని చెప్పేసేసి సైలెంట్గా ఉంటూ ఉంటారనమాట. అంటే వీరి మాటలు తక్కువ, పని ఎక్కువ. అంటే మాటలు తక్కువగా ఉన్నాయి కాబట్టి వీరికి ఏమీ తెలియదులే, వీరు అమాయకులు అని చెప్పి అనుకుంటే మాత్రం అది చాలా పొరపాటండి. ఎందుకంటే వీరి దగ్గర చాలా తెలివి ఉంటుంది. అంటే అందరి దగ్గర ఒకవేళ తెలివి ఉంటే వీరి దగ్గర మాత్రం ఇంకా రెట్టింపు తెలివితేటలు ఉంటాయి అన్నమాట. ప్రతిదీ కూడా ఆచితూచి అడుగేస్తూ ఉంటారనమాట. అంటే ఏదన్నా మాటలు మాట్లాడినా కూడా మనకు శక్తి ఖర్చు అయిపోతుందేమో అన్నట్లుగా మాటను కూడా, శక్తిని కూడా పొదుపు చేసుకునేటటువంటి తెలివి అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. అట్లా ప్రతి దాంట్లో కూడా అందరూ ఆలోచించే దానికన్నా కూడా ఇంకో 4 రెట్లు వీరు ఎక్కువగా ఆలోచించగలుగుతారనమాట. కాబట్టి ఈ kumbarasi వారు ఎవరైతే ఉన్నారో వీరిని మనం చాలా తెలివైనటువంటి వ్యక్తులుగా పరిగణించుకోవచ్చు అనమాట. ఇక ఈ 3 రోజులు వచ్చేటప్పటికి ఏంటంటే వీరు బాగా బిజీగా ఉండటం అనేది జరుగుతుంది. ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో పూర్తి చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట.
అంటే ఏదైనా పులి ఒక అడుగు వెనక్కేస్తే 4 అడుగులు ముందుకు వేయటానికి అన్నట్లుగా ఈ kumbarasi వారు కూడా ఏంటంటే కొన్నాళ్ళు సైలెంట్ అయిపోతారనమాట. సైలెంట్ అయిపోతున్నారులే అని చెప్పేసేసి ఎదుటివారు అనుకునే లోపే మళ్ళీ అంతకు డబల్ ఉత్సాహంతో డబల్ రెట్టింపుతోటి పనులు అనేవి పూర్తి చేస్తారనమాట. ఆగిన పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారనమాట. కాబట్టి వీరి విషయంలో ఎదుటివారి అంచనాలు అనేవి ఎప్పుడూ కూడా తప్పు అవుతాయి చాలా వరకు కూడా. అంటే ఎవ్వరికి చిక్కరు, దొరకరు. ఒక్కొక్కసారి వాళ్ళకు వాళ్ళు కూడా అర్థం కాకపోవచ్చు అనమాట. కానీ ఏది ఏమైతే ఏమి చాలా తెలివిగా వారికి వారు చాలా సేఫ్టీగా వారి కుటుంబాన్ని ప్రేమించేటటువంటి వ్యక్తులుగా ఇలా ఉంటారనమాట. భవిష్యత్తు గురించి వారికైతే మాత్రం భగవంతుడి దయ వల్ల అంత బాగానే ఉంటుందండి. బాగా కలుసుబాటు వ్యక్తులుగా మనం చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి కూడా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. చిన్నా చితక సమస్యలు వస్తూ ఉంటాయి. ఏది కొంచెం అటు ఇటు కాని వయసు వల్ల చిన్నా చితక సమస్యలు కొంచెం మనసుకు తీసుకుని బాధపడుతూ ఉంటారు. కానీ తెలివిగా మళ్ళీ వాటిని డైవర్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. అంటే దీని గురించి కూడా మనం ఆలోచించాలా అన్న స్టైల్లో మళ్ళీ వెంటనే సరి చేసుకుంటారనమాట. ఇట్లా ఈ తెలివంతా కూడా వీరి సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఈ 3 రోజుల్లో జరిగేది తెలుసుకునే ముందల మరిన్ని విషయాలు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా ఇలా ఏదన్నా సమస్యలుంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, ఫోన్లోనే మీ సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా అందుతుంది. కాబట్టి ఏదన్నా ఇబ్బంది ఉంటే గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఇక kumbarasi వారికి వచ్చేటప్పటికి ఈ 3 రోజుల్లో కొంచెం అనుకోని ప్రయాణాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఏదన్నా వస్తువుల కొనుగోలు కూడా చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లోకి సంబంధించినటువంటి వస్తువులు ఏదన్నా అవసరానికి కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏదన్నా ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. అయితే ఆ ప్రయాణాలు అనేవి కొంచెం అనుకోకుండా జరుగుతాయి కాబట్టి దానివల్ల కొంచెం అయ్యో మాకు ఖర్చు అయిపోయింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. వీరేంటంటే చాలా వరకు కూడా పిసినారి స్వభావాన్ని కలిగి ఉంటారనమాట. అంటే కుటుంబ ఖర్చుల కోసం ఎంతైనా ఖర్చు చేసుకుంటారు. కానీ ఎదుటి వారికి వచ్చేటప్పటికి ఒక్క రూపాయి పెట్టడానికి కూడా 100 రకాలుగా ఆలోచించేటటువంటి వ్యక్తులు. అసలు ఆలోచన అనేది ఏముండదండి, ఖర్చు అనేది చేయరు అనమాట. అంటే ఎదుటివారికి పెట్టడానికి అసలు ఇష్టపడరు అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా కఠినమైనటువంటి స్వభావాన్ని కూడా ఈ kumbarasi వారు కలిగి ఉంటారనమాట. అయితే ఇది అందరికీ వర్తించవు, కొంతమందికి, ముఖ్యంగా కొంతమందికి వర్తిస్తాయని చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది మంచిగా ఉంటారు, కొంతమంది సహాయం చేసే గుణం ఉంటుంది, కొంతమందికి సహాయం చేయని గుణం ఉంటుంది. ఒకే రాశిలో ఉన్నప్పటికీ కూడా భిన్నమైనటువంటి మనస్తత్వాలు రకరకాలుగా కలిగి ఉంటారనమాట.
అలాగా కొంతమంది గురించి మనం చెప్పుకున్నట్లయితే ఇట్లా జరుగుతుందనమాట. ఇలా కొంతమంది ఏంటంటే కొంచెం డబ్బు విషయంలో బాగా పిసినారితనం అనేది తప్పు లేదండి ఖచ్చితంగా. ఎందుకంటే డబ్బు అనేది కష్టపడితే వస్తుంది కాబట్టి డబ్బును పొదుపు చేసుకోవాలి, దానికి ఎవ్వరం కూడా కాదని అనము. కాకపోతే కుటుంబ ఖర్చుల కోసం ఎంతైనా ఖర్చు చేసుకోవటము అంటే మితిమించి అక్కడ అవసరం అనేది లేకపోయినా కూడా మితిమించి ఖర్చు చేసుకోవటము. కానీ ఏదన్నా అవసరాలు వచ్చేటప్పటికి ఇప్పుడు ఏదన్నా ఇబ్బందుల్లో ఉంటారు కొంతమంది, వారికి సంబంధించినటువంటి మనుషులు ఎవరన్నా ఇబ్బందుల్లో ఉంటారు. అలాంటి వారికి ఒక రూపాయి సహాయం చేయగలిగి కూడా చేయకుండా ఉండటము, ఇలాంటివి కొన్ని కొన్ని ఆలోచనలు ఎలా ఉంటాయంటే అది కొంచెం ఎదుటివారి మనసుని ఇబ్బంది పెట్టేలా ఉంటాయి అన్నమాట. అంటే ఏదైనా ఎప్పుడైనా సరే మనుషుల మనస్తత్వం అనేది ఎప్పుడూ కూడా కాస్త అటు ఇటుగా ఉండాలన్నమాట. అంత కఠినంగా అంత గట్టిగా ఉంటే ఎదుటివారి మనసుల్లో ఏంటంటే కొన్ని ముద్రలు పడిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇప్పుడు మీరు చేసుకోవాలి, కుటుంబ ఖర్చుల కోసం ఎంతైనా వాడుకోవాలి, దానికి తప్పు అనేది లేదు. కానీ ఎదుటివారు కాస్త ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నారు అని అనుకున్నప్పుడు సహాయం చేయలేకపోతే ఓకే, కాదని అంటల్లా. కానీ సహాయం చేయగలిగి కూడా చాలా స్వార్థంగా చాలా ఇదిగా ఆలోచిస్తారు చూడండి, అవి అలాంటివి అనేవి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే మనకు ఉన్నంత దాంట్లో ఎదుటివారికి ఎవరికన్నా సహాయం చేయటం వలన దానికి మనకు పోయేది ఏమీ ఉండదు, అది తీసుకొని ఎదుటివారు బాగుపడేది ఉండదన్నమాట. ఎప్పుడైనా సరే మంచి మనసుతో చేసేటటువంటి అంటే ఎవరికైనా బయట వాళ్ళకైనా సరేనండి, ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్న వారికి ఒక రూపాయి కనుక మీరు సహాయం చేయగలిగే మనసు ఉంటే దేవుడు మీకు 2 రూపాయలు ఇవ్వటానికి వెనకాడడనమాట. మరి ఉన్న మీకే మనసు రాకపోతే మరి మీకివ్వటానికి దేవుడు ఎలా ముందుంటాడు? అంటే భగవంతుడు మనకన్నీ ఇవ్వాలి, కానీ మనం మాత్రం చేయగలిగి కూడా మనం ఎవరికి ఏమి ఇవ్వము. మనుషులకే ఇంత కఠినమైన మనస్తత్వం అంటే దేవుడు సృష్టించినటువంటి మనుషులకే ఇన్ని తెలివితేటలుంటే మరి ఆ భగవంతుడికి, మనల్ని సృష్టించినటువంటి ఆ దేవుడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి? ఒక్కసారి ఆలోచించండి. ఇలాగా చాలా వరకు కూడా ఏంటంటే జనాలు కొంతమంది ఎలా ఉంటారంటే చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే మామూలుగా ఉన్నటువంటి మనుషులు మాటలు నిందలు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. దొంగలు బయటికి రారు. అలాగా చాలా వరకు కూడా ఈ కొంతమంది ఉన్నటువంటి రాశిలో వాళ్ళు ఏంటంటే చాలా వరకు సైలెంట్గా ఉండి ఎదుటివారే ఇబ్బంది పడేటట్లుగా, ఎదుటివారే మాటలు పడేటట్లుగా చేస్తూ ఉంటారనమాట. ఇదంతా అంటే ఎక్కువగా వారికి ఏంటంటే అలా చాలా వరకు కూడా అనుకూలంగా వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే భగవంతుడిని నమ్ముకుంటూ భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ అందరూ బాగుండాలి అని చెప్పి మాటలోనే కాదండి, అది మనసులో కూడా ఉండాలన్నమాట. అలాగా ప్రతీదీ కూడా పెదాల మీద వచ్చేటటువంటి మాటలు వేరు, మనసు లోతుల్లో నుంచి వచ్చేటటువంటి మాటలు వేరు, మనసు చేసేదే నిజం అన్నమాట. కాబట్టి ఈ చాలా వరకు కూడా ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ఏంటంటే కొంతమంది ఇలాంటి అలవాట్లు అనేవి మార్చుకోగలిగితే మీ భవిష్యత్తుకు మంచిదన్నమాట.
చాలా వరకు కూడా ఈ kumbarasiలో ఉన్నటువంటి వ్యక్తులు 90% మంచిగానే ఉంటారండి. కాకపోతే ఒక 10% మందికి, అంటే 100లో ఒక 10% మందికి కొంచెం తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆ తెలివితేటలు అనేవి, తెలివితేటలు కూడా ఎక్కువ అవ్వకూడదు. ఏదైనా సరే మంచి కానీ చెడు కానీ ప్రేమ కానీ తెలివి కానీ ఏది కూడా అతిగా ఉండకూడదండి. అతిగా ఉంటే ఏదైనా సరే అనార్థాలకి దారితీస్తుందన్నమాట. కూరలో ఉప్పు ఎక్కువైనా తినలేము, కాఫీలో చక్కెర ఎక్కువైనా తాగలేము, అలాగే మంచితనం ఎక్కువైనా బ్రతకలేము, తెలివితేటలు ఎక్కువైనా కూడా అది కూడా ఎఫెక్టే అవుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలి అని మనం మనసు లోతుల్లో నుంచి కోరుకోవటమే నిజమైన వ్యక్తిత్వం. మన చేతుల్లో అధికారం ఉంది కదా అని ఎదుటి వాళ్ళని పిచ్చి వాళ్ళని చేయాలని చూస్తే మనకు అడు తిరిగి ఇటు తిరిగి అది మన కాడికి వచ్చినప్పుడు అప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి కొంతమంది ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు తెలిసి తెలియనితనం వల్ల చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేస్తూ ఉంటారు. కాకపోతే అది వారి మనసుకు తెలిసిద్ది. అవి సరి చేసుకోగలిగితే మీరు భవిష్యత్తులో ఇంకా బ్రహ్మాండంగా ఎదిగేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయని చెప్పుకోవచ్చు అనమాట. అందరికీ వర్తించవండి. చాలా వరకు కూడా ఈ kumbarasi వ్యక్తులు నిదానస్తులు, నెమ్మదస్తులు, ఎదుటి వారిని ఎవరిని కూడా ఒక మాట అనేటటువంటి వ్యక్తులు కాదు. కానీ మనం ఇందాక చెప్పుకున్నట్లుగా 100లో ఒక 10% మంది ఇలా చేస్తూ ఉంటారనమాట. అలా ఏంటంటే తెలిసి తెలియనితనం వల్ల అవ్వచ్చు, లేకపోతే పరిస్థితుల ప్రభావం వారి మీద పడకపోవటం వల్ల అవ్వచ్చు. కొంతమందికి ఏంటంటే కష్టపడితేనే లైఫ్ గడిచిద్ది, కొంతమందికి ఏంటంటే ఈజీగా గడిచిపోయిద్ది అనమాట. అంటే కష్టపడే వారి మైండ్ సెట్ ఒక రకంగా ఉంటే ఈజీగా గడిచిపోయే వారి మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుంది. అంటే వీరిది భారంగా ఉన్నటువంటి మనసు, వీరిదేంటంటే తేలికగా సంతోషంగా ఉంటుంది. అంతే కదా, వారు చూడని ఆనందాలన్నీ వీరు చూస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళు సంతోషంగా ఉంటారు. మాటలో ప్రవర్తనలో ప్రతీది తేడా ఉంటుంది. భరించే వాళ్ళు, కష్టపడే వాళ్ళ మైండ్ ఏంటంటే భారంగా మారిపోతూ ఉంటుంది, వాళ్ళు బాధలే చూస్తూ ఉంటారు కాబట్టి. కాబట్టి అది అలాంటివన్నీ కూడా ఏంటంటే అవి అర్థమైనటువంటి మనసున్న మనుషులకు అర్థమవుతాయండి, అందరికీ అవి అర్థం కావన్నమాట. అసలు మనసు అంటే ఏంటి అని అడిగే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారనమాట. అంత ప్రాక్టికల్గా చాలా వరకు కూడా ఇప్పుడు జనం అలా ఉంటున్నారనమాట. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్న పొరపాట్లు మీలో కొంతమంది సరిచేసుకోగలిగితే మీకు మంచిది. లేకపోతే మీ కుటుంబ సభ్యుల్లోనే మీ తెలివితేటలు నేర్చుకున్నారనుకోండి, అవి రేపు మళ్ళీ మీ తెలివితేటలు మీకే తిప్పి తిప్పి వచ్చినప్పుడు మీరే ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళని చూసి పిల్లలు ఫాలో అవుతూ ఉంటారు కదా. ఇలాంటి తెలివులన్నీ మన వారసత్వంగా ఆస్తులను పంచినట్లుగా తెలివితేటలను కూడా పంచుకుంటా పోతే అవి కూడా వాళ్ళు నేర్చుకున్నారనుకోండి, అప్పుడు తెలిసిద్ది అనమాట మనం చేసేటటువంటి పొరపాట్లు ఏంటనేది. కాబట్టి ఎప్పుడైనా సరే మంచితనం అనేది అది మనసు లోతుల్లో నుంచి రావాలి, కొన్ని కొన్ని పనుల ద్వారాగా తెలుస్తూ ఉండాలన్నమాట. అంతేకాని మాట ఒకటై నోరు పలికేది ఒకటైతే మనిషి చేసేది ఒకటి, ఇట్లా సంబంధం లేకుండా అనేది ఉండకూడదనమాట. ఇలా చాలా వరకు కూడా కొంతమంది మీరు మార్చుకోగలిగితే మంచిది. మీకు ఇంక ఈ 3 రోజులైతే బాగా బిజీగా ఉంటారు. డబ్బు అయితే చేతికి అందుతుందండి. గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడ్డాయి అని చెప్పుకోవచ్చు. అప్పు లేదన్నా ఉన్నా కూడా నిదానంగా తీర్చుకుంటారు. మీకైతే ఒత్తిడి లేని లైఫ్ అనేది చాలా వరకు ఉంటుందని చెప్పుకోవచ్చు. కొంతమందికి ఒత్తిడి ఉండొచ్చండి, కొంతమందికి లేకుండా కూడా ఉండొచ్చు అనమాట. అలా ఒకే రాశిలో ఉన్నా కూడా కొన్ని డిఫరెన్సెస్ అనేవి కొంతమందికి గ్రహాల అనుకూలత అనేది లేకపోవటం వలన, గ్రహాల మార్పిడి వల్ల అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి పూర్తిగా ఒత్తిడి బాధలు లేనోళ్ళు ఉంటారని చెప్పుకోలేము. అలాగే బాధలు అచ్చంగా పడతారని చెప్పుకోలేము అనమాట. కొంచెం బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. ఎక్కువ శాతం వచ్చేటప్పటికి కొంచెం సెటిల్ అయి ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి చాలా వరకు కూడా ఇలా ఉంటుంది. డబ్బు అయితే చేతికి అందుతుంది, పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి, అనుకోని ప్రయాణాలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మీకు బాగుంటుంది, అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చిన్న మానసిక స్థితి, అది మీరు మీ మనస్థితిని మీరు మార్చుకున్నప్పుడు మీ మానసిక స్థితి కూడా అదుపులో ఉంటుందన్నమాట. కాబట్టి మనసును మార్చుకోండి, ఆటోమేటిక్గా గ్రహాలు అనేవి కూడా అవి అనుకూలంగా వస్తాయి అన్నమాట. చిన్న చిన్న దానాలు అనేవి తప్పనిసరి. అలాగే దైవారాధన కూడా కాస్త ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. ఇంట్లో కూడా దీపారాధన చేసుకుంటూ ఉండాలి వీలు కుదిరినప్పుడల్లా. అలాగే అంటే గోవుకు ఆహారంగా ఏదన్నా పచ్చి గడ్డిని తినిపించటము, లేదా అరటి పండ్లు కానీ బెల్లం కానీ తినిపించటము, అలాగే ఎవరన్నా పేదవారికి ఎవరికన్నా దానం చేయటము, ఇలాంటి వాటి వల్ల మీకు చాలా వరకు కూడా మీలో మార్పులు చేర్పులు చేసుకునేటటువంటి అవకాశాలకు కనిపించడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. మీ పరంగా ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా పోతుందన్నమాట. మీకు ఇంకా రెట్టింపుగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా మీకు బాగా ఉపయోగపడతాయి. లక్ష్మీదేవి ఆరాధన బాగా కలిసి వస్తుంది. అర్థమైంది కదండి. ఉద్యోగం లేని వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది ఉంది. వివాహం కాని వారికి కూడా తప్పకుండా వివాహం జరుగుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది, బాగుంటారని చెప్పుకోవచ్చు. ఈ 3 రోజులైతే ఖచ్చితంగా మళ్ళీ మీరు అర్థం కాకపోతే ఇంకోసారి వీడియో వింటే మొత్తం మీకు చక్కగా అర్థమవుతుంది. చెప్పినవి చెప్పినట్లుగా చేస్తే మీకు తిరుగు అనేది ఉండదు. అర్థమైంది కదండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.